जानता हूँ, लेकिन काम जानना अलग है, काम करना अलग है। Vemulawada police station Shafi.
పిలిపించి మాట్లాడుతున్నాను. అచ్చా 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 అచ్చా. నాది 9849831087 87.
ఆగు, తీయద్దాడా?
పడ్డదా అయితే నువ్వు పట్టి అన్నావా?
పడుతుంది అది ఏం కాదు, ఓకే.
ఓకే.
తమ్ముడు
వ్యవసాయం చేస్తున్నాం, వ్యవసాయం ఇక
అదే తమ్ముడు కదా
అయిపోయింది.
చదువుకుందా ఒక్కటి పాడు.
ఉన్నాయి సార్ అలా.
నన్ను చిన్నప్పటి నుంచి పెంచి, నన్ను చదివించి, ఉద్యోగం ఇప్పించి వారి ఆశీర్వాదంలోనే బతుకుతున్నాను. నా కుటుంబం కూడా వారి ఆశీర్వాదంతోనే అందరూ క్షేమంగా ఉన్నారు. 78 74 సంవత్సరాల అనుబంధము వారికి నాకు, అంటే 70 సంవత్సరాల అనుబంధం. అన్ని రకాలుగా నన్ను ఓ స్థితిలో నన్ను చదివించిండ్రు వారు. జాబు, నా ఉద్యోగం వారే. అన్ని రకాలుగా నన్ను తన ఇంటి కొడుకులాగా చూసి, తోబుట్టువులాగా నన్ను ఆదరించి నాకు వ్యక్తిత్వం కల్పించిన మహానుభావుడు నారాయణ రెడ్డి మా మామగారు. మా మామగారి ఆశీర్వాదంతోనే బతుకుతున్నాను. వారి ఇంటి ముందే ఇల్లు కట్టుకొని జీవిస్తున్నాను. వారు పోయిందని తెలిసి చాలా బాధపడుతున్నాను. నాకు సర్వం భగవంతుడు లాగా నన్ను ఆదరించి నా క్షేమం ఎల్లప్పుడూ నా క్షేమం కోరేది.
C narayana reddy గారు ఇది hanmajipeta గ్రామంలో 1931వ సంవత్సరంలో 29వ తేదీ నాడు జన్మించినారు. వీరు హన్మాజిపేటకు ఎన్నో సేవలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారానే జరగడం అనేటువంటి జరిగింది. వారు తెలుగు భాషా సంఘం ఏది అధికార భాషా సంఘం అధ్యక్షులుగా కూడా పనిచేసినారు. తర్వాత ఓపెన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేసినారు. ఆంధ్ర సారస్వత పరిషత్తు చైర్మన్గా కూడా ఉన్నారు. శాశ్వత సభ్యత్వం వారికి దాంట్లో ఉన్నది. వారికి ఎన్నో ఇది మన ఇది సినీ రంగంలో ఎన్నో రకాలైనటువంటి పాటలు చాలా చాలా రాయడం అనేటువంటి జరిగింది. వారిది ఎంత చెప్పినా కానీ తక్కువనే. వారి యొక్క తెలివితేటలు చెప్పుకోవడానికి మనం అతిశయోక్తి. వారు ఎన్నో రచనలు కూడా చేయడం అనేటువంటి రాజ్యసభ సభ్యులు.
రాజ్యసభ సభ్యుడైతే ఒకటి
తర్వాత వారిని hanmajipeta గురించెల్లే వారు ఎందుకంటే ఉన్న మన ఈయన ఎవరి జమాన్లో అంటే ఇది ప్రెసిడెంట్ వెంకటరామన్ గారు ఉన్నప్పుడు వారిని నామినేట్ చేయడం అనేటువంటిది జరిగింది.
హనుమాయిపేట గ్రామం
నామినేటెడ్ క్యాండిడేట్ ఆయన రాజ్యసభకు. వారి గొప్పతనము చెప్పడం అనేటువంటిది ఎన్ని రకాలు చెప్పాలనో ఇక అది నలవి కాకుంటున్నది. ఇంతమందం నేను అని మాత్రం హనుమాజిపేటకు చేసినటువంటి సేవలు ప్రతి hanmajipeta గ్రామంలో హై స్కూల్ కానీ, తర్వాత మన ఎందుకంటే
ఆయన ఆయన
కుల సంఘాలకు భవనాలు
కుల సంఘాలకు రీడింగ్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి నిధుల నుంచెల్లే పెద్ద పెద్ద రూమ్స్, ఏది మన ఈ హై స్కూల్ రూమ్స్, కళాశాల రూమ్స్ మాదిరిగా వారి ఫండ్స్తోనే నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత ఊర్లో కూడా hanmajipeta గ్రామంలో ఇది మొత్తం సిమెంట్ రోడ్లు వారి ఫండ్స్ ద్వారానే చేయడం జరిగింది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు హనుమాజిపేటకు ఎన్ని రకాలుగా చేయాలో వారు అన్ని తరీకలా చేయడం అనేటువంటిది జరిగింది.
ఆయన మృతి తీరని లోటు. ఆయన మృతి తీరని లోటు.
ఆయన యొక్క మృతి చాలా ఇది తీరని లోటు. అందరము తన మృతి పట్ల
శోక సముద్రంలో మునిగిపోయినాం.
అందరము శోక సముద్రంలో మునిగిపోయినాము.
శోక సముద్రంలో మునిగి
hanmajipeta గ్రామస్తులందరూ దుఃఖిస్తున్నారు.
మీ పేరు?
Lakshma Reddy, Janke Lakshma Reddy, Hanmajipeta retired teacher.
Janke.